ఇక్కడికి వచ్చి ఫస్ట్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రెమో స్టడీ ఎంతవరకు అయింది? అండ్ పీక్స్ లో ఉన్న రెమో ఒక్కటేసారి కాంట్రవర్షియల్కి వచ్చి ఇదంతా ఏంటి అసలు?
బ్రో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా స్టడీ అయితే 10th 3 సార్లు ఫెయిల్,
సూపర్.
3 సార్లు ఫెయిల్ అసలు. అది కూడా ఎట్లా అంటే ఈ అమ్మాయి వల్లనే. చెప్పు ఎందుకు నీ వల్ల.
వస్తా, ఆమె దగ్గరికి వస్తా, ఆమె దగ్గరికి వస్తా.
5th క్లాస్లో బ్రో ఈ అమ్మాయి జాయిన్ అయింది స్కూల్లో. 5th క్లాస్లో నేనున్న 5th క్లాస్లో, నాకు ఇప్పటికీ గుర్తున్నాయి అన్నీ. 5th క్లాస్లో జాయిన్ అయింది. 7thలో ప్రపోజ్ చేసిన, యాక్సెప్ట్ చేయలేదు, రిజెక్ట్ చేసి పడేసింది. 10th దాకా నాకు 9th ఈ ఇంట్రెస్ట్ లేదు ఇక. 10thలో కూడా సగం డే ఆఫర్లీ యాన్యువల్ ఎగ్జామ్ కూడా రాయలేదు నేను. ఆఫర్లీ ఎగ్జామ్ రాసి మొత్తం మానేసిన. ఇంకా ఇక మొత్తం చిల్లర తిరుగుళ్ళు, అవి తిరుగుడు, ఇది తిరుగుడు. నక్లెస్ స్టేషన్ ఐడియా ఉంది కదా, దాని మీద మా ఫ్రెండ్స్ ఎట్లా తిరుగుతుండే అనుకున్నావు, మెట్రో ఎంఎంటీఎస్ మెట్రో స్టేషన్లో తిరుగుతుండే అటు ఇటు చిల్లర తిరుగుళ్ళు బ్రో.
తెలుసు.
అప్పుడు అమ్మాయి ప్రపోజ్ చేసినప్పుడు యాక్సెప్ట్ చేసి ఉంటే అమ్మాయితో పాటు నేను డిగ్రీ దాకా చదువుకునేటోని. అమ్మాయి వల్ల ఫెయిల్ అయిపోయినా నేను.
ఓకే, ఎన్ని ఇయర్స్ లవ్ మీ ఇద్దరిది?
ఇప్పుడు 10 years ఈ ఆగస్ట్ వస్తాయి.
10 years love అంటే 5th class love story.
క్లాస్లో మేము అది ప్రపోజ్ చేసినాము, బెస్ట్ ఫ్రెండ్స్.
ప్రపోజ్ చేసిండు ఫిఫ్త్ క్లాస్‌లో.
ఓకే, మీరు 5th class లో ఉన్నప్పుడు మీ ఏజ్ ఉంటుంది 8 ఇయర్స్ అట్లా ఉంటది.
తర్వాత
8 10 వేసుకో.
అదే చెప్పిండు కదా! చిల్లర సంథింగ్ అని చెప్పి.
అందుకే యాక్సెప్ట్ చేయలేదా?
లేదు లేదు. గుడ్ బాయే. కానీ చేయలేదు. నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నా ఎందుకు చేయలేదు అని చెప్పి. నాతో పాటు చదివిచ్చేదాన్ని, తీసుకెళ్ళేదాన్ని కదా డిగ్రీ వరకు. అసలు ఇలా
ఓకే ఓకే, అక్కడికి వద్దాము. ఫస్ట్ మీకు 5th class లో ప్రపోజ్ చేసిండా జస్ట్ చూసి?
లేదు. ముందైతే నేను తమిళియన్స్ కదా! ఈయన కొంచెం నేనొస్తున్నా అంటే ఈయన ఫస్ట్ ఫ్లోర్‌లో నిల్చొని విభూతి అంతా పెట్టుకొని నా కోసం వెయిట్ చేస్తాడు.
బ్రో అంటే
కొంచెం కొన్ని రోజులు ఇలా జరిగి దాని
ఎందుకు తమ్లేన్స్ లాగా కనిపించాలనా?
ఆ!
లేదు అంటే ఆ తమిళ్ వాళ్ళు ఉంటారు కదా తెల్లగా బట్ట వేసుకొని. అయితే నేను మంచిగా వైట్ షర్ట్ వేసుకొని రెడ్ కలర్ మాది school dress white red maroon point అది వేసుకొని మంచిగా మంచిగా దూతుండే బ్రో.
okay,
నేను స్కూల్ ఫోటో పెడతా కావాలంటే నీకు, ఫోన్ ఉందా లేదా అని నీకు
మీ అబ్బాయి అప్పటి మీ ఇద్దరు ఫోటోలు ఉంటే కూడా జర చూపి.
పర్సనల్గా పంపిస్తాను నేను. అయితే మంచిగా విభూతి కూడా పెట్టకపోలే, పౌడర్ పాన్స్ పౌడర్ ఉంటుంది కదా.
అగోరిటు నీ దగ్గర ట్రైనింగ్ తీసుకున్నాడు.
నేనైతే సినిమా వచ్చింది మా దోషాలు అడిగేటోళ్ళు ఏంద్రాబాయ్ బొట్టు పెట్టుకుంటే అంటే సెందిల్ వేరు ఎలా కొడుతుంది. బాల్కనీ మీద నుంచి ఉంటుండే బ్రో నేను. అయినా అక్కడ గల్లీలో నుంచి, మాది గల్లీలో ఉంటుంది స్కూల్, పైన బాల్కనీ నుంచి కింద గేట్ దగ్గర నడుచుకుంటూ వస్తుంది.
ఏ స్కూల్ మీది?
సంతోష్ మాత హై స్కూల్ అని చెప్పి మా బస్సులో ఉంటుంది, బిఎస్ అంటారు.
Okay okay.
ఏంటంటే అవి అట్లకెళ్ళి వస్తుండే, ఇట్లా చూస్తుండే మీదికి మళ్ళీ తల దించుకుంటుండే. ఇక అప్పుడు ఎంత చిరాగ్గా అది ఇది కొంచెం ఉంటుండే కదా, ఇక అట్లా మస్తుండే బ్రో మా లవ్ స్టోరీ అయితే. అది కాలేజ్లో ఇంటర్లో
ఇంటర్ దగ్గరికి వద్దాం, ముందు స్కూల్ అయిపోయి స్కిప్ చేస్తున్నావు. ఓకే, ఇతను విభూతి పెట్టుకొని నిలబడుతుండే కదా, నీకు అప్పటికి తెలుసా లైన్ వేస్తున్నాడని?
నాకు తెలీదు. నా ఫ్రెండ్ చెప్పింది. ఎందుకు ఊరికే ఎవరైనా ఏమన్నా అంటే ఇతను ఎందుకు మధ్యలో వస్తుండు అని అంటే, లవ్ చేస్తుండేమో కావ్య అని అన్నారు. అప్పుడు నాకు అప్పటి నుంచి నేను గమనించడం స్టార్ట్ చేసిన.
ఓకే, అప్పుడు ఏ క్లాస్ లో ఉన్నారు మీరు? ఫిఫ్తా, సెవెంతా?
ఫిఫ్త్, sixth అలా.
5th, 6th, 7th, 9th దాకా ఇదే కంటిన్యూ అయింది.
ఫిఫ్త్ సిక్స్త్ లో ఉన్నారు. ఏ ఇయర్ లో ఇది?
2012 13 15లో 10th అయిపోయిందమ్మా.
15 అయితే 2010.
అంటే బ్రో 10, 11, 12 ఆ టైప్లో అప్పుడే అనుకుంటా. ఏదో సడన్గా గుర్తు ఏడతాయి.
అవునా, చిన్నపిల్లలు అనుకున్నా.
2015లో 10th అయిపోయింది.
లేదు, నా బ్యాచే
నీది ఎప్పుడు అయిపోయింది?
12 బ్యాచ్.
12.
12 అంటే 10th batch మాది 2010.
మరి 2015లో అయిపోయింది 10th.
Okay, అంటే నేనంటే నేను అంత దాకా పోలే. నా ఫ్రెండ్ కరుణాకరన్ ఉండే, నతి కరుణాకరన్.
ఓకే
మనోడిది పట్టుకొని నేను గుంజుతుంటా. మనోడు 10th 10, 11 అనమాట, సేమ్ బ్యాచ్ మాది.
ఓకే.
మనం మధ్యలో డ్రాప్ అయిన మీన్స్ ఇక అది వేరే కథ, స్టోరీ అది, పెద్ద స్టోరీ అది. ఓకే, అప్పుడు ఓకే, ఈయన రెమో నీకు ఫస్ట్ అయినా మీ ఫ్రెండ్ నేను లవ్ చేస్తున్నాడేమో అన్నప్పుడు నీ మనసులో ఫీలింగ్ ఏంటి?
అవునా అనిపించింది అంతే.
వావ్.
అవునా అనిపించింది కానీ ప్రపోజ్ అయితే చేయలేదు బ్రో. బట్ నా ఎదుటైతే 9th దాకా బెస్ట్ ఫ్రెండ్స్ బ్రో మేమైతే. అసలు నిజంగా ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అంత బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏం చేసి ఇచ్చినా నాకు ఇచ్చిస్తుండే పులిహోర కానీ
ఒకరోజు అయితే ఏడ్చేసిన, ఈయన ఎందుకు మాట్లాడతలేడు నాతోటి అని చెప్పి. అంత బెస్ట్ ఫ్రెండ్.
అప్పుడప్పుడు ఏడిపోయాలి. కానీ మా ఫ్రెండ్స్ అడుగుతుండే ఎందుకంటే కావ్యతో మాట్లాడతానే అంటే, నీకు తెలియదు మామ, వాళ్ళకి లవ్ పుట్టాలంటే మనం మాట్లాడొద్దు. అప్పుడే నాకు మస్తు ఉండే బ్రో. అందుకే నేను బాగా ప్రాంక్ వీడియోస్లో అవి ఇవి కొంచెం లవ్ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉంటా.
అవును అవును అవును, అర్థమైంది. అదే ఇది ఒరిజినల్ గా వాడిన ట్రిక్ అయితే. ఓకే, నేను ఇప్పుడు 7th ఆ టైంలో నీతో మాట్లాడడం కావచ్చు, నీకు ప్రపోజ్ ఎట్లా చేసిండు అసలు? డైరెక్ట్ గా ప్రపోజ్ చేసిండా, వేరే ఫ్రెండ్ త్రూ ఏమైనా వచ్చిందా?
లేదు లేదు లేదు, డైరెక్ట్ గానే చెప్పిండు.
ఇండైరెక్ట్ ఉంటుంది అది
ఏమన్నావు అప్పుడు చెప్పినప్పుడు?
నో చెప్పిన, నో చెప్పి దాని తర్వాత
నీకు ఇష్టం లేదు నో చెప్పినావు, మాట్లాడకపోతే ఎందుకు ఏడ్చినావు?
బ్రో. నో
దానికన్నా ముందు బెస్ట్ ఫ్రెండ్స్ కదా మేము.
Okay okay.
చెప్పేసినాక ఒక 1 year చిరాకు బ్రో.
కొట్లాడుకోవడం.
దగ్గర ఉంటే గలీజ్,
ఎంత బెస్ట్ ఫ్రెండ్ ఉండేనో అంత ఎనిమి.
అంత ఎనిమి అయిపోయినా నేను అప్పుడు, అంత ఎనిమి అయిపోయినా.
అంటే ఆమె నిన్ను ఎనిమిలా చూసిందా?
ఎనిమిలాగా చేసింది, ఎనిమిలాగా చీప్గా చిల్లరగా చూసింది.
మాట్లాడకుండా ఉండడము చేయడము.
ఎందుకు అట్లా?
ఏ లవ్ ప్రపోజ్ చేసినా కదా అందుకు.
ఓకే, మీరు చెప్పండి, మీరు ఎందుకు మీ అంత ఈజీగా రాదు, ఎందుకంటే సముద్రం లాంటిది మీ మనసు కాబట్టి.
లేదు అంతే ఆయన చెప్పిండు కదా.
ప్రపోజ్ చేసిండనే ఎనిమిలా చూసావా?
ఇంకో రీజన్ ఉంది బ్రో, స్కూల్లో ఏం చదవలేదు వద్దు, అసలు ఏం చదవా క్లాస్లో, అసలు లాస్ట్ బెంచ్లో కూర్చుంటాం అంతే, గలీజ్.
కానీ అందరికీ ఇష్టం శేఖర్ అంటే.
మళ్ళీ నేను అందరికి ఇష్టం, ఎందుకంటే చెప్పిన పనులన్నీ చేస్తుంటా నేను.
టీచర్స్ నుంచి స్టూడెంట్స్ వరకు శేఖర్ అంటే ఇష్టం.
అందరు చెప్పిన పనులు చేస్తా నేను. పోయి బెల్లు కొట్టమంటే బెల్లు కొట్టేసేస్తా. చిన్నపిల్లలు పాపడాలు ఇప్పిస్తుంటా, మా టీచర్ల ముంగట ఇప్పిస్తుంటా. ఈ పిల్ల ముంగట లేని పోని స్టంట్లన్నీ చేసిన నేను. ఏమి ఇట్లా పోతుంటే ఈ రానన్న పాపడాలు తీసుకోరా నేను ఇప్పిస్తా. చిన్న చిన్న పిల్లలు
ఎగస్టాలని వచ్చా దాన్ని?
మనం కొంచెం బిల్డప్ కొట్టుకోవాలి కదా బ్రో. అట్లుంటాయి ఇక చాక్లెట్లు ఇవ్వడం కానీ అవి ఇవ్వడం కానీ.
నీకేమనిపించేది ఇట్లా చేసినప్పుడు? చాలా ఓవర్ చేస్తున్నావురా అనిపించేదా?
లేదు, నేను చెప్పాను కదా, నాకు అసలు ఈయన ప్రపోజ్ చేస్తున్నా అంటే ఇలా నా ఆయన వెనకాల పడుతున్నా నాకు తెలియదు అసలు, నా ఫ్రెండ్ చెప్పేంత వరకు. దాని తర్వాత నుంచి నేను గమనించడం స్టార్ట్ చేసిన.
ఓకే.
అప్పట్లోనే ఈయన ప్రపోజ్ చేసేసిండు, మాట్లాడుకోవడం లేదు. దాని తర్వాత మళ్ళీ బెస్ట్ ఫ్రెండ్స్ అయినాము 10th.
మళ్ళీ 1 year తర్వాత ఒక బెస్ట్ ఫ్రెండ్స్ అయినా మళ్ళీ మంచిగా మాట్లాడుకోవడం, మంచిగా సరే లవ్ గివ్ ఏం వద్దులే కాదు మనం మంచి ఫ్రెండ్స్ ఉందాం, ఇవన్నీ ఎందుకు ఊరికే తలనొప్పులు అని చెప్పేసి
ఆహా, ఇట్లా వెళ్తే వర్కౌట్ అవుతుంది, మళ్ళీ ఇట్లా వచ్చినావు నువ్వు.
అది రైట్.
ఓకే ఓకే ఓకే, మళ్ళీ వేరే విధంగా ఫ్లడ్ చేద్దాము, ఈ పాపడాలు గీపడాలు ఇప్పిస్తే అయితలేదు, బొట్టు పెట్టుకున్న వర్కౌట్ అయితలేదు. నాకు ఆ బొట్టు పెట్టుకుని ఏదో స్టైల్ గా నిలబడతాను, ఒకసారి చెప్పది.
నార్మల్గానే స్కూల్ యూనిఫామ్ వేసుకొని ఇన్షర్ట్ వేసుకొని మంచిగా దూతుండే బ్రో. నూనె పెట్టుకొని, నూనె పెట్టుకున్నాక నేను మళ్ళీ ఒక 5-6 సార్లు తువాలతో చూసుకుంటుండే, ఎందుకంటే మన హెయిర్స్ ఇట్లా అంటే ఇట్లా అయిపోవాలన్నారు. అప్పుడు మస్తు ఉండేది హెయిర్స్ నాకు. ఇక ఇట్లా ఇట్లా దూతుండే, తెల్లగా బొట్టు కనిపించాలని ఇట్లా అంటుండే. ఇక ఇట్లానే ఇక స్కూల్ డ్రెస్ వేసుకొని టై వేసుకొని ఇట్లా ఇలా పడుతుండే. ఆమె ఆడికే వస్తుంది బాల్కనీలో ఇట్లా నుంచొని ఇట్లనే నుంచుండే, చిన్న స్మైల్ ఇస్తున్నాయి మరి ఆయన. అవన్నీ బాగా తలుచుకుంటుంటే మస్తు అనిపిస్తుంది నాకు. ఇంకోటి ఏం తెలుసా, ఇప్పుడు మా ఇల్లు ఉన్నది కూడా మా స్కూల్ ఆడంటే మా ఇల్లు ఇక్కడే. మేము రోజు మా ఇంటి పైకి వెళ్ళి బాల్కనీ నుంచి మా స్కూల్ చూస్తుంటాం మార్నింగ్.
ఓకే
అవన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి, మస్తు అనిపిస్తుంటుంది నాకు అవన్నీ.
ఓకే. తర్వాత ఎప్పుడు యాక్సెప్ట్ చేసింది? ఎన్ని ఇయర్స్ తర్వాత యాక్సెప్ట్ చేసింది?
నువ్వు చెప్తాను చెప్పనా?
నువ్వే చెప్పమా.
అంటే ఇంటర్లో సర్టిఫికేట్స్ అడుగుతారు కదా 10thవి, దానికోసం వెళ్ళిన.
ఓకే.
వీళ్ళ తమ్ముడు అప్పుడే
దానికోసం నువ్వు వచ్చినావు. మనం August 15 రోజు స్కూల్కి వెళ్తుంటాం కదా బ్రో, నార్మల్గా 10th అయిపోయినా ఇంటర్ అయిపోయినా మన అట్లా అట్లా చూడాలంటాం కదా.
అవును, జరా పోయి. అవును.
ఆ రోజు August 15 రోజు మస్తు రెడీ అయిపోయినా నేను. ఇక మనకు కొంచెం స్టైల్గా అది ఇది అప్పట్లో షూలు గీలు వేసుకొని వైట్ షర్ట్ వేసుకొని ఇట్లా జెండా పెట్టుకొని పోయినా. అందరు జెండా వందనం ఎగరేస్తారు, అంత ఎగరేస్తారు. మా తమ్ముడు పక్కన ఉన్నాడు, మా తమ్ముడు జూనియర్ మాకంటే. అయితే ఒకసారి మా తమ్ముడిని కలిసింది. కలవగానే నేను అప్పటికి వెళ్ళిపోయినా ఆ స్కూల్ నుంచి. వెళ్ళిపోతే మా తమ్ముడిని కలిసి మీ అన్న నెంబర్ ఇయ్యో అని అన్నది.
ఆహా
ఎందుకు మా అన్న నెంబర్ అన్నది. లేదు ఇయ్యో మాట్లాడాలి కొంచెం అది అని అంటే ఇచ్చింది. మా తమ్ముడు ఇచ్చేసింది నెంబర్ ఇవాకి.
ఆహా.
ఇకగానే ఇంకా నేను
లేదు లేదు, నువ్వు చెప్తే బాగుండదు, నంబర్ ఎందుకు అడిగినా చెప్పమా.
ఊరికే శేఖర్ ఫ్రెండ్ కదా, నా బెస్ట్ ఫ్రెండ్, మాట్లాడదాము అని చెప్పి.
అది కాదు, ఇంకోటి ఉంటుంది చెప్పు.
లేదు లేదు
అంత ఈజీగా మీకు నచ్చకపోతే అసలు నంబరే అడగరు మీరు.
నచ్చలేదు, బ్రేకప్ అంటే నో చెప్పిన తర్వాత 1 year gap ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అయినాము మేము. ఫ్రెండ్స్ అయిన తర్వాత నంబర్ లేదు.
ఫ్రెండ్స్ అయిన తర్వాత ఇక 10th అయిపోయింది. ఇక నేను
నువ్వు ఆగు డార్లింగ్, అవనే చెప్పాలండి.
10th అయిపోయిన తర్వాత ఇంకా ఆయన వేరు మేము వేరు అయిపోతాం కదా. నేను ఇంటర్లో జాయిన్ అయినా.
ఇది సర్టిఫికేట్ కోసం వస్తూ ఉంటే వాళ్ళ తమ్ముడి దగ్గర నంబర్ తీసుకొని.
ఆ థాట్ ఎందుకు వచ్చింది నంబర్ తీసుకోవాలి?
ఫ్రెండ్ కదా, బెస్ట్ ఫ్రెండ్ ఈయనతో మా లేదు.
అప్పటికి నంబర్ లేదా మీ ఇద్దరికి? అసలు టచ్ లో లేరా ఇంకా ఇంటర్ తర్వాత, 10th తర్వాత?
సమ్మర్ హాలిడేస్ వస్తుంది కదా, గ్యాప్ వచ్చింది, టచ్లో లేము.
ఓకే.
దాని తర్వాత స్కూల్ ఓపెనింగ్ తర్వాత వెళ్ళి వాళ్ళ తమ్ముడు ఉంటే నా ఫోన్ నెంబర్ తీసుకున్నా.